కేంద్ర ప్రభుత్వం బీసీల పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరిస్తోందని PCC అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ మండిపడ్డారు. ముస్లింల నెపంతో ఈ బిల్లును నిర్వీర్యం చేసే కుట్రను కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి పన్నుతున్నారని ఆరోపించారు. బీసీ రిజర్వేషన్ బిల్లు ఆమోదం కోరుతూ ఢిల్లీలో జంతర్ మంతర్ వద్ద ధర్నా చేయనున్నామని ఆయన వెల్లడించారు. అనంతరం రాష్ట్రపతిని కలవనున్నామని తెలిపారు.
కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి బీజేపీ పార్టీ ఫిఫ్టీ పర్సెంట్ క్యాప్ని తొలగించడానికి ముఖాలడ్డేస్తూ ఉంది. కారణం, ముందు నుంచి కూడా బీజేపీ పార్టీకి బీసీల పట్ల ప్రేమ కానీ ఆదరణ కానీ లేదు. దాని కారణంగానే రామచంద్రరావు గారు, కిషన్ రెడ్డి గారు బాహటంగా దీనికి వ్యతిరేకిస్తూ ఉన్నారు. నేను కిషన్ రెడ్డి గారిని అడుగుతా ఉన్నాను మీ ద్వారా, మీరు సికింద్రాబాద్ పార్లమెంట్ సభ్యులుగా బీసీ బిడ్డలు ఓట్లేందే గెలిచినారా? ఎస్సీ ఎస్టీలు ఓట్లేందే గెలిచినారా? మరి ఈ జాతుల పట్ల మీకు వివక్ష ఎందుకు? ముస్లిం నెపంతో ఇంత బహత్తరంగా తెలంగాణ ప్రభుత్వం తీసుకొచ్చిన చట్టాన్ని కాలరాయాలని ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇదే ముస్లింలకి ప్రధానమంత్రికి మోడీ గారు రాష్ట్రమైనటువంటి గుజరాత్లో వారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు బీసీ రిజర్వేషన్ ఇస్తూ దాంట్లో మైనార్టీ కూడా ఇచ్చినారు. ఇది ఉత్తరప్రదేశ్లో కూడా ఉంది, అక్కడ మీ ప్రభుత్వం ఉంది. పక్కన మీ సంకీర్ణ ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్లో కూడా ఉంది. తెలంగాణలో ఎందుకు అడ్డొస్తూ ఉంది?